Trichome, most trusted and reputed brand in agrochemicals.
నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమాన్ని సమర్పించేవారు ట్రైకమ్ ఆగ్రో. అభ్యుదయ రైతుల అనుభవాలు, సాగుదారుల విజయగాథలతో పాటు రైతులకు కావలసిన కీలక భూమి చట్టాలపై అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. అందులో భాగంగా ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో కొన్ని కీలక భూ రికార్డుల డాక్యుమెంట్ల గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు దున్నేవాడిదే భూమి. అలాంటి పరిస్థితి నుంచి స్వాతంత్ర్యం అనంతరం చట్టాల్లో చాలా మార్పులొచ్చాయి. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొత్త చట్టాలను రూపకల్పన చేసుకుంటున్నాయి. అదే క్రమంలో వ్యక్తులు భూములు అమ్ముకోవాలన్నా, కొనుగోలు చేయాలన్నా అందుకు ఎలాంటి కీలక డాక్యుమెంట్లు అవసరం ఉంటుంది అనే అంశాలపై మరింత వివరంగా తెలుసుకుందాం.
మన పూర్వీకులు భూమికి సంబంధించి ఎవరు దున్నుకుంటే వారిదన్నట్లుండేవారు. మరి అలాంటి పరిస్థితి నుండి ప్రస్తుతం దేశంలో ఈ భూ చట్టాలకు సంబంధించి అనేక మార్పులు వచ్చాయి. వాటితో పాటు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా డిజిటలైజేషన్ పద్ధతి వచ్చింది. వీటికి సంబంధించి భూ రికార్డుల కోసం ఎలాంటి కీలక డాక్యుమెంట్లు ఉండాలన్న విషయం గురించి మాట్లాడడానికి భూచట్ట న్యాయ నిపుణులు, ధరణి కమిటీ సభ్యులు సునీల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సునీల్ కుమార్ గారు.
నమస్తే.
భూమి కొనుగోలుకు సంబంధించి చాలా తగాదాలు వస్తున్నాయి. ఈ భూమి కొనుగోలు చేసే క్రమంలో ముందుగా ఆ వ్యక్తి ఎట్లాంటి డాక్యుమెంట్లను చెక్ చేసుకోవాలి, భూ హక్కుల నిర్ధారణకు ఏం చేయాలంట?
ఇప్పుడు చాలా కీలకమైన ప్రశ్న మీరు అడిగింది. ఈ ప్రశ్న కనుక ప్రతి వాళ్ళకి సమాధానం తెలిసి ఉంటే చాలా భూమి చిక్కులే రావు. ఒకవేళ భూమి చిక్కు వచ్చినా కానీ బయటపడడం సులభం అవుతుంది. మీరు అడిగింది కేవలం భూమి కొనుక్కుంటున్నప్పుడు వెరిఫై చేయటం కాదు. ఆ మాటకొస్తే భూమి ఉన్న వాళ్ళు ఏ ఉన్నప్పుడే చేసుకోవాలి దాన్ని. అంటే భూమి ఉంది అంటేనే ఈ ప్రశ్నకి సమాధానం వెతుక్కోవాలి. మనం జనరల్గా ఏం చేస్తామంటే మనం భూమి అమ్ముతున్నప్పుడు, మనం భూమి కొన్నప్పుడు ఏదో కొన్ని కాగితాలు చూసే పని చేస్తాం. కానీ సాధారణంగా ఎవరి చేతుల్లో భూమి ఉన్నా కొన్ని కీలకమైన అంశాల కనుక సమాధానాలు తెలిసి ఉంటే సమస్యలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మీరు అడిగినప్పుడు కొనుగోలు చేసినప్పుడు కూడా ఆ జాగ్రత్తలు కనుక తీసుకొని ఉంటే ఫ్యూచర్లో ఎప్పుడు సమస్య రాకుండా ఉంటుంది. ఇవి అర్థం కావాలంటే కొన్ని ప్రాథమిక సూత్రాలు తెలవాలి భూములకు సంబంధించి. మనకు గణిత మ్యాథమెటిక్స్లో ముందు ఫార్ములా నేర్పిస్తారు, అది అది వచ్చిందంటే మిగతా వచ్చేస్తాయి. తెలుగు నేర్పించేటప్పుడు గ్రామర్ నేర్పిస్తారు, తెలుగు ఇంగ్లీష్ భాష రావాలంటే వ్యాకరణం నేర్పిస్తారు, వ్యాకరణం వస్తే భాష మాట్లాడడం వస్తుంది. కానీ మనం చాలా సందర్భాల్లో వ్యాకరణం తెలియకుండానే భాష మాట్లాడతాం. చాలామంది ఇంగ్లీష్ కూడా వ్యాకరణం వచ్చి ఉంటుంది, మనకి స్పోకెన్ ఇంగ్లీష్ వస్తుంది అంతే, మనం మాట్లాడేస్తాం. కానీ వ్యాకరణం తెలిస్తే మన ఇంగ్లీష్ వేరు, వ్యాకరణం తెలియకుండా మనం మాట్లాడే భాష వేరు. ఇవి అట్లనే భూమికి కూడా ఒక వ్యాకరణం ఉంటుంది. భూమి యొక్క వ్యాకరణం, భూమి సూత్రాలు కనుక మనం అర్థం చేసుకోగలిగితే ఇవన్నీ చాలా సులభం అనిపిస్తుంది. ఈ రోజున కొన్నింటిని చెప్పే ప్రయత్నం చేస్తాను, కొన్ని మూల సూత్రాలను చెప్పే ప్రయత్నం చేస్తాను భూములకు సంబంధించి. మొట్టమొదటి మూల సూత్రం ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక ఎకరం పొలం ఉంది, లేదా మీకు ఇక్కడ వంద గజాల ఇంటి స్థలం ఉంది.
ఆ భూమికి మీరు యజమాని అని మీరు ఎట్లా చెప్తారు? అది ఎట్లా అనుకుంటారు ఆ భూమికి యజమాని అని? ఈ ప్రశ్న మీరు ఎవరైనా అడగండి, చదువు రాని అడగండి, చదువుకున్న వాళ్ళని అడగండి, పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని, ఒక స్టాండర్డ్ సమాధానం ఉండదు, బోల్డ్ సమాధానాలు వస్తాయి. ఆ భూమికి నువ్వే ఓనర్ అని ఏంటి అంటే ఒక ఆయన అంటాడు నా దగ్గర దస్తావేజ్ ఉందంటాడు, ఇంకొక ఆయన నా దగ్గర పాస్బుక్ ఉందంటాడు, ఇంకొక ఆయన పన్ను కడుతున్నాను అంటాడు, ఇంకొక ఆయన నాకు మున్సిపాలిటీ పంచాయతీల పేరు ఉందంటాడు, రకరకాల చెప్తారు. కానీ నాకు తెలిసి ఇరవై ఏళ్ళల్లో, అంటే నేను భూమి మీద భూమి హక్కుల మీద పనిచేయడం మొదలు దాదాపు ఇరవై ఒక్క ఏళ్ళు కావస్తుంది. ఇరవై ఒక్క ఏళ్ళల్లో కూడా ఈ రోజు కూడా నేను అడిగిన ఏ గ్రూప్లో కూడా ఇగో పలానా పలానా ఉంటే భూమి మీద హక్కులు ఉన్నట్టు అనే సంపూర్ణ సమాధానం ఎక్కడి నుంచి రాలేదు. ఆ సంపూర్ణ సమాధానం కూడా పూర్తిగా లేదు. కానీ ఆ వైపున ఆలోచన ఉంటే కనుక మన చాలా సమస్యలకు సమాధానం దొరుకుతుంది. ఏంటది? చట్టం దృష్టిలో, మీ దృష్టిలో నా దృష్టిలో భూమికి యజమాని ఎవరంటే ఎవరంటే ఎవరు, ఎవరి చేతిలో భూమి ఉంటే వాళ్ళు మన యజమాని మనం అనుకుంటాం. కానీ చట్టం దృష్టిలో ఒక భూమికి యజమాని అని ఎట్లా నిర్ధారిస్తారు, ఎట్లా ఆయనకు హక్కులను తెలుస్తారు అన్నది ఇప్పుడు మనం కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అది చెప్పిన తర్వాత మీ ప్రశ్నకి సమాధానం చెప్తా. ఇప్పుడు నేను మొదట్లో అన్నట్టుగా తరతరాలుగా కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడైతే మానవుడు ఒక చోట స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఒకచోట స్థిరంగా వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భూమి హక్కులు ఎవరిది అంటే మనం మొట్టమొదటి చెప్పేది భూమి ఎవరి స్వాధీనంలో ఉంటే వాళ్ళది భూమి. ఈ రోజు కూడా మనం గిరిజన ప్రాంతాలకు పోతాం, పోడు వ్యవసాయం చేస్తారు. పోడు కల్టివేషన్ ఒక సైకిల్ కదా, ఇక్కడ రెండు ఎకరాలు మూడు ఎకరాలు దున్నుకొని ఐదేళ్ళు పదేళ్ళు ఇక సారం అంతా పోయిన తర్వాత మళ్ళీ ఇంకో చోటుకి మళ్ళీ ఇంకో చోటుకి పోయి ఒక మూడు నాలుగు చోట్ల అయిపోయినాక తిరిగి మొదట ఎక్కడైతే పోడు చేశారో అక్కడికి వస్తారు. ఆ వచ్చేదాకా కూడా ఖాళీ జాగ ఖాళీగా ఉంటుంది కానీ ఎవరు ముట్టుకోరు, మళ్ళీ ఎవరు పోయి సాగు చేయరు. ఏంటంటే కమ్యూనిటీ ప్రెషర్ అంతే. సమాజం దృష్టిలో ఆ ఊరు దృష్టిలో ఆ భూమి పలానా శరత్ పోడు కొట్టాడు కాబట్టి మళ్ళీ అది శరత్దే భూమి, ఎవరు ముట్టుకోడు. తెలంగాణలో దాదాపుగా అరవై తొమ్మిది డెబ్బై ప్రాంతం వరకు కూడా రాష్ట్రానికి అప్పుడున్న నిజాం ప్రభుత్వానికి, అంతకుముందు యాభై వరకు కూడా నిజాం ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు. చాలా ఎంత శిస్తు ఎంత ఎక్కువ ఉండేదంటే కొన్ని కొన్ని సందర్భాలలో భూమి శిస్తు కట్టలేక భూములు వదులుకుంటారు, రాజీనామా అంటాం దాన్ని. శిస్తు కట్టలేక భూమిని రాజీనామా చేసేవాళ్ళు. మీరు అప్పట్లో గమనించండి, చాలామంది భూమిని రాజీనామా చేసి ఎందుకు చేస్తారంటే పన్ను కట్టలేక రాజీనామా చేసేవాళ్ళు. వాళ్ళు రాజీనామా చేసినా ఒక మూడేళ్ల పాటు ఐదేళ్ల పాటు ఆ భూమిని ఇంకెవరు ముట్టుకుంటోళ్ళు కాదు. ఎందుకంటే మళ్ళీ ఆయన కొంత శక్తి వచ్చి కొంత పుంజుకున్న తర్వాత మళ్ళీ ఆ డబ్బులు పోయి రాష్ట్రానికి కట్టుకుంటా రాజ్యానికి కట్టేస్తే మళ్ళీ ఆ భూమి ఆయన తిరిగి తెచ్చుకుంటాడని. ఇప్పుడు షరతు ఎకరానికి రాజీనామా చేసిండు పన్ను కట్టలేక. ఆ ఊళ్ళో ఉన్నాడు ఎవరు మళ్ళీ ఆ భూమి తీసుకొని నేను పన్ను కడతాను పోడు, దున్నుకోడు. ఎందుకంటే అది షరత్ ఆయన చేసుకున్నాడు కాబట్టి మూడేళ్ళు ఐదేళ్ళు ఒక్కోసారి పదేళ్ల వరకు కూడా రాజీనామా చేసిన భూమిని ఎవరు ముట్టుకుంటోళ్ళు కాదు. మళ్ళీ ఎవరో భూస్వాములు వాళ్ళ పేరు మీద రాయించుకుంటూ రాయించుకుంటారు. కానీ అంత మనం వాల్యూ ఇస్తాం. ఈ రోజున ఈ చేతికి నేను ఈ వాచ్ పెట్టుకొని ఉన్నా, మీరేమనుకుంటారు? ఈ వాచ్ ఎవరిది అనుకుంటారు? నాదే అనుకుంటారు. ఎందుకంటే నా చేతికి ఉంది కాబట్టి. అది కాకపోవచ్చు కూడా, నేను బయట నుంచి ఎవరో తెచ్చుకొని ఈ ప్రోగ్రామ్ కోసం చేతికి పెట్టుకొని ఉండొచ్చు కూడా. కానీ మీ దృష్టిలో దీనికి యజమాని నేనే. అట్లాగే భూమి విషయంలో ఇప్పటిదాకా కూడా భూమి ఎవరిది అంటే ఎవరి స్వాధీనములో ఉంటే వాళ్ళ భూమి అని మనం నమ్ముతున్నాం ఈరోజు కూడా. ఇక్కడే ఆగిపోయి ఉంటే చట్టం దృష్టిలో కూడా భూమి ఎవరి స్వాధీనంలో ఉంటే వాళ్ళదే భూమి అని చట్టం కూడా చెప్పుంటే తగాదాలు వచ్చి ఉండేటివి కాదు.
భిన్నమైన తగాదాలు ఉండేటప్పుడు. కానీ ఈ రోజున ఎప్పుడైతే మనము గత వందేండ్లుగా భూమికి రికార్డు రాసుకోవటం మొదలుపెట్టామో, భూమికి రకరకాల కాగితాలు మనం చేసుకోవటం మొదలుపెట్టాము, కొన్ని వందల చట్టాలు తయారు చేసుకోవటం మొదలుపెట్టాము. మీరు కనుక భూమి యజమాని అయితే కేవలం భూమి ఉంటే సరిపోదు, ఇంకొక రెండు అంశాలు ఉండాలి. అవి అవి కనుక మనం తెలుసుకుంటే సమస్య అంటే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఏమంటుంది చట్టం అంటే, నీకు భూమి ఉంటే సరిపోదు, దానికి యజమాని అని చెప్పుకోవటానికి ఆ భూమి నీది అని చెప్పే కాగితాలు నీ దగ్గర ఉండాలి అని ఉంటుంది. నేను టీ అని ఎందుకు రాస్తున్నాను, టైటిల్ హక్కులు ఉన్నట్టుగా కొన్ని కాగితాలు ఉన్నాయి. ఏంటో చెప్దాం, ఏం కాగితాలు మనం మళ్ళీ మాట్లాడుకుందాం. పి అంటే పొజిషన్, అంటే మీకు స్వాధీనంలో భూమి ఉండాలి, ఏ భూమి నీది అని చెప్పే కాగితాలు నీ దగ్గర ఉండాలి. ఆ కాగితాలు ఏంటో నేను మనం ఇప్పుడు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఇక మూడోది ఏం చెప్తున్నారంటే, ఈ రెండు ఉంటే చాలదు, నీకు భూమి ఉండి నీ చేతిలో కాగితాలు ఉంటేనే నీ ఆ భూమి నీదైపోదు. ప్రభుత్వం వివిధ శాఖలు నిర్వహించే రికార్డులలో నీ పేరు, నీ భూమి వివరాలు నమోదై ఉండాలి అంటున్నాం.
పేరు
అంటే స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డులో భూ రికార్డులో పేరు ఉంటేనే మీకు భూమిపై హక్కులు ఉన్నట్టు. ఇది నేను మ్యాథమెటిక్స్ వాడే ప్రయత్నం. ఇది వెన్ డయాగ్రామ్. దీంట్లో కేటగిరీ వన్ అంటే ఏంది, ఇక్కడ ఉన్నావంటే అర్థమైంది, స్వాధీనంలో భూమి ఉన్నట్టు, చేతిలో కాగితాలు ఉన్నట్టు, రికార్డులో పేరు ఉన్నట్టు. ఇది కేటగిరీ వన్ అంటాం దీన్ని.
అంటే భూ హక్కుదారులకు సంబంధించి పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉన్నట్టు
ఇది ఇక్కడ కనుక నీకు మీకు భూమి ఉంటే ఈ మూడు ఉండాలి, భూమి ఉండాలి, కాగితాలు ఉండాలి, రికార్డుకి ఎక్కువ ఉండాలి. ఈ మూడు ఉంటేనే భూమి మీద మీ హక్కు భద్రంగా ఉన్నట్టు. మీరు అడిగిన ప్రశ్న, కొనుక్కుంటప్పుడు ఏం చూడాలి అన్నారు. ఈ ఉన్నాయా లేదా చూడాలి. మీరు కనుక నా భూమి మీరు కొంటున్నారు, కొనే ముందు నాకు స్వాధీనంలో భూమి ఉందా, నాకు ఉండాల్సిన కాగితాలన్నీ ఉన్నాయా, నా భూమి వివరాలు, నా పేరు అన్ని రికార్డులు ఉందా లేదా చూడాలి.
రికార్డులు
దురదృష్టవశాత్తు ఇప్పుడున్న భూమి యజమానుల్లో కేటగిరీ వన్లో ఎంతమంది ఉన్నారు అంటే మీకు ఆశ్చర్యకరమైన నెంబర్లు వినపడతాయి. తెలంగాణ రాష్ట్రంలో భూ రికార్డుల ప్రక్షాళన స్టార్ట్ అయ్యడానికంటే ముందు ఒక అంచనా ప్రకారం పది శాతం మంది భూ యజమానులు కూడా ఈ ఇక్కడ లేరు, ఈ కేటగిరీ వన్లో లేరు. అంటే మిగతా తొంభై శాతం భూ యజమానులకి ఇందులో ఏదో ఒకటి మిస్సింగ్, ఈ పీటీఆర్లో ఏదో ఒక ఒకటో రెండో మూడో ఏవో లేవు దాంట్లో. ఇక భూ రికార్డుల ప్రక్షాళన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమందంటే మేము నువ్వు తొంభై తొమ్మిది శాతం బాగు చేసినాం, అంటే తొంభై తొమ్మిది శాతం మందిని ఇక్కడికి తెచ్చినామని అన్నది. కానీ అనధికారికంగా మనం చూస్తే ఈరోజు కూడా ముప్పై నలభై శాతం మంది మాత్రమే ఇక్కడికి వచ్చారు. ఇంకా యాభై అరవై శాతం డెబ్బై శాతం మంది ఇక్కడ లేరు. ఎక్కడ ఉన్నారో మీరు అర్థం చేసుకుంటే ఏమేమి సమస్యలు ఉన్నాయి. ఇది నేను చెప్తున్న సిద్ధాంతం ఇది కేవలం తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ అయినా భారతదేశంలో ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా ఈ సూత్రం వర్తిస్తుంది.
అవును, ఎక్కడైనా.
సో ఇప్పుడు నేను ఈ ఈ కేటగిరీలో ఉన్నామో లేదో చూసుకోవాలి. కానీ ఇక్కడ మనం ఏమనుకుంటున్నాము, తెలంగాణలో ఇరవై ముప్పై శాతం నలభై శాతం మందో ఇక్కడ ఉంటారు తప్ప మిగతా వాళ్ళందరూ ఈ కేటగిరీస్లో ఉంటారు. ఇవి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
తెలంగాణలో యాభై ఆరు శాతం గ్రామీణ కుటుంబాలకి భూమి లేదు, వాళ్ళు కేటగిరీ ఎయిట్లో వస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా డెబ్బై మూడు శాతం మంది గ్రామీణ కుటుంబాలు కేటగిరీ ఎయిట్లో వస్తాయి, వాళ్ళకి భూమి లేరు. ఇది ఇంకో ఇంకొక కార్యక్రమంలో మాట్లాడదాం, భూమి లేని వాళ్ళు భూమి పొందడం ఎట్లా, ప్రభుత్వ భూమి పట్ట ఎట్లా తెచ్చుకోవాలి, లేకపోతే అటవీ భూములకు పట్ట ఎట్లా తెచ్చుకోవాలి అనేది మనం ఇంకో కార్యక్రమం మాట్లాడదాం. ఇప్పుడు మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం? భూమి ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ కేటగిరీ రెండు అంటే అర్థం ఏంటి? కేటగిరీ రెండు అంటే నాకు భూమి ఉంది, స్వాధీనంలో నాకు భూమి ఉంది, కానీ నా దగ్గర కాగితాలు లేవు, నా పేరు రికార్డులో రావట్లేదు. మీకు ఒక ఉదాహరణ, మీకు వారసత్వంగా భూమి వచ్చింది, మీ తాత దగ్గర నుంచో ముత్తాత దగ్గర నుంచో నాయన దగ్గర మా నాకు మా నాన్న దగ్గర నుంచో భూమి వచ్చింది, నేను వెళ్ళి దున్నుకుంటున్నా, కానీ రికార్డులు ఎప్పటికీ మా నాన్న పేరు మా తాత పేరునే ఉంది, పాస్బుక్ కూడా ఆయన పేరే ఉంది, స్వాధీనం నాకు ఉంది, అంటే నా దగ్గర కాగితాలు లేవు, నా పేరు ఇంకా రికార్డుకి ఎక్కలే, ఇక్కడ ఉంటాను నేను.
రికార్డులో
తెలంగాణ భూరికార్డుల ప్రక్షాళన జరుగుతున్న సందర్భంలో చాలా గ్రామాలలో కొన్ని వందల మంది చచ్చిపోయిన పట్టాదారుల పేర్లు రికార్డులు ఉన్నాయి. ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, చాలా చోట్ల పట్టాదారు చనిపోయి ఉంటాడు, వారసుల చేతికి భూమి వచ్చింది, కానీ ఇవి రెండు మారల. ఇది ఒక మీకు మంచి ఉదాహరణ. ఇక రెండో ఉదాహరణ, మీరు పోయి ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నారు, భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి, మీరు ఎలిజిబుల్, లవణి పట్టాను, అసైన్మెంట్ పట్టా, లేదా రీఫార్మ్ పట్టా, డీకేటీ పట్టా పొందడానికి అర్హత ఉంది, ఇంకా రాలే. ఇప్పుడు అప్పుడు మీరు ఏ కేటగిరీలో ఉంటారు? స్వాధీనంలో భూమి ఉంది, మీ కాగితం ఇవ్వలేదు, పట్టా ఇవ్వలేదు ప్రభుత్వం, మీ పేరు రికార్డుకి ఎక్కలేదు. ఇది ఇంకొక ఉదాహరణ. ఇక మూడో ఉదాహరణ, కొన్ని ఇంపార్టెంట్ ఉదాహరణలు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. గిరిజన ప్రాంతంలో అటవీ భూములు దున్నుకుంటున్నారు, మీరు పోడు చేసుకుంటున్నారు, అటవీ హక్కుల చట్ట ప్రకారం మీకు ఎలిజిబిలిటీ ఉంది హక్కుపత్రం తెచ్చుకోవడానికి, ఇంకా రాలేదు అంటే మీరు ఏ కేటగిరీలో వస్తారు? దీంట్లో వస్తారు. అటవీ భూమిని సాగు చేసుకుంటున్నారు, మీ దగ్గర ఏ పత్రాలు లేవు, మీరు ఇంకా రికార్డుకి ఎక్కలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే నేను ఒక చాలా లిస్ట్ ఇస్తా, కొంచెం అర్థం కావడం కోసం.
అంటే ఎక్కువ ఎక్కువ మంది స్వాధీనంలో ఉంది కానీ మిగతా రెండు వీళ్ళు
ఇదే ఎక్కువ మంది ఉంటారు. ఇంకొకటి తెలుసా, ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళ సమస్య సాల్వ్ చేయడం చాలా సులభం. ఎందుకు అంటే చట్టం దృష్టిలో కూడా ఈ మూడిట్లో దేనికి ఎక్కువ వాల్యూ ఉంటుంది అంటే ఈ రోజు కూడా దీనికి ఎక్కువ వాల్యూ. చట్టం ఏమంటుందంటే ఎవరైతే స్వాధీనంలో ఉంటారో భూమి హక్కుల నిరూపణలో తొంభై వందకి తొంభై మార్కులు వచ్చినట్టే, ఇది మీరు నిరూపించుకుంటే. మిగతా పది మార్కులే ఈ రెండింటి కలిపి తొంభై మార్కులు దేనికి పడుతున్నాయి? స్వాధీనంలో మీకు.
స్వాధీనం
అందుకే మనం ఎవరైనా ఇప్పుడు నాలాంటి లాయర్ దగ్గరికి వచ్చారనుకో, ఫస్ట్ ప్రశ్న ఏం అడుగుతాం? భూమి సమస్య వస్తే నీ భూమి నీ స్వాధీనంలో ఉందా, ఎవరు ఎవరు అనుభవంలో భూమి ఉందని అడుగుతాం మొట్టమొదటి ప్రశ్న.
స్వాధీనంలో
తర్వాత ఏమంటారు, నువ్వు భూమిలో పోయి ఇప్పుడు నేను నన్ను అడిగినా రెవెన్యూ వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా ముందు ఏం చెప్తారు? ఫస్ట్ ప్రశ్న నీకు స్వాధీనంలో ఉందా అని అడుగుతారు. లేకపోతే ముందు భూమికి పోయా తర్వాత మనం సమస్య కోసం ఏం చేయొచ్చు అని అడుగుతాం. ఎందుకు? ఇగో ఇది కారణం. హక్కుల నిరూపణకి స్వాధీనంలో కనుక భూమి ఉంటే తొంభై మార్కులు వచ్చినట్టే, ఇది అందుకోసం. ఇక మూడో కేటగిరీ చూడండి శరత్ గారు. ఇప్పుడు థర్డ్ అంటే ఏంది? మీరు ఇక్కడ చూస్తే మీ దగ్గర కాగితం ఉంది, మీరు యజమాని అని కాగితం ఉంది, కానీ మీకు భూమి లేదు, మీ పేరు రికార్డు లేదు, సాధ్యమవుతుందా?
సాధ్యంగా అనిపినది
అట్లాంటివి ఉన్నాయి బోల్డ్ ఎగ్జాంపుల్స్ మనకు రెండు రాష్ట్రాలు ఉంటాయి. మీకు చిన్న ఉదాహరణ చెప్తా.
పట్టాలు ఇచ్చినాయి, ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, లావణి పట్టా లేదా డిఫామ్ పట్టా, అసైన్మెంట్ పట్టాలు ఇచ్చింది. ఈ రోజు కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రభుత్వం ఇచ్చిన పట్టా మాత్రమే ఉంది, ఇంకా భూమి చూపించలేదు. బోలెడు ఉదాహరణలు ఉంటాయి. చాలా సందర్భాలు చెప్పుకుంటాం, పెద్ద పెద్ద వాళ్ళ చేతుల నుంచి పట్టాలు పొందుకున్న వాళ్ళకు కూడా ఇంకా భూమి దక్కలేదు. ఎందుకంటే మనం పట్టాల పంపిణీ ఎక్కువ చేసినాం, భూముల పంపిణీ తక్కువ చేసాం. సో వాళ్ళందరి చేతులు ఏముంటుంది? పట్టా కాగితం ఉంటుంది, కానీ వాళ్ళకి ఎప్పుడు భూమి చూపించుంటారు, వాళ్ళ పేరు అసైన్మెంట్ రిజిస్టర్లోనూ ఇంకా రికార్డులో ఎక్కలేదు. మనం అనుకుంటే ఇట్లా ఉంటుందా అనిపిస్తుంది, కానీ ఇట్లాంటి కేసులు చాలా ఉన్నాయి. వాళ్ళ చేతిలో కాగితం ఉంది తప్ప ఇంకో రికార్డులో రికార్డుకు ఎక్కలేదు, వాళ్ళ చేతిలో భూమి లేదు. మీకు ఇంకో ఇంకో ఉదాహరణ చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పాత ఆర్ఓఆర్ చట్టం కింద భూమి లేకుండా వన్ వీక్ ఎక్కకుండా పాస్ పుస్తకాలు ఉన్న వాళ్ళు వేలల్లో ఉన్నారు. అంటే ఇది ఉంది, కాగితం ఉంది, వాళ్ళ చేతిలో వ్యవసాయ భూమి ఉందని పట్టదారు పాస్ పుస్తకం ఉంది, టైటిల్ డీడ్ ఉంది, ఏ రెవెన్యూ రికార్డులో పేరు ఎక్కలేదు, వాళ్ళకి అది భూమే లేదు. ఈ పుట్టించుకొని పోయి బ్యాంకులో రుణాలు తెచ్చుకున్నారు.
అంటే ఇక్కడ భూమి విస్తీర్ణం కనిపిస్తుంది, అంటే కేవలం రికార్డులో కనిపిస్తుంది కానీ ఎక్కడ ఉండదు, ఫిజికల్గా ఎక్కడ కనిపించదు.
అట్లా లక్షల ఎకరాల భూమి రికార్డుల్లో పెరిగింది. పెరిగితే ఏమైంది? చేతి కాగితాలు వచ్చినాయి, ఇక్కడ పెరగలే, ఇక్కడ మారలేదు. ఇది మీకు కేటగిరీ త్రీ. ఇక కేటగిరీ ఫోర్ అంటే మీరు చూడండి, ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది, రికార్డులో మీకు భూమి ఉన్నట్టుంది, కానీ మీకు ఎప్పుడు మీ స్వాధీనంలో భూమి లేదు, మీ చేతిలో కాగితాలు లేవు. ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే సీలింగ్ మిగులు భూములు ఏవైతే ఉన్నాయో, అంటే ఉన్న వాళ్ళ దగ్గర నుంచి భూమి తీసుకొని లేని వాళ్ళకి పంచాలి, అది సీలింగ్ చట్టం. చాలా సందర్భాలలో భూమి తీసుకుంది, షరతు దగ్గర వంద ఎకరాల భూమి ఉంది, మీకు చట్ట ప్రకారం యాభై నాలుగు కంటే మించి ఉండటానికి వీల్లేదు, ఏ రకమైన భూమి అయినా ఏడు ఎకరాల నుంచి యాభై నాలుగు ఎకరాలకు మించకూడదు. మీరు సీలింగ్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. మరి ఆ భూమి ఏం చేయాలి? ఎవరికో పంచాలి. చాలాసార్లు ఏమైంది తెలుసా, మీ దగ్గర పది ఎకరాల సీలింగ్ తేలింది, మహేష్కో లేకపోతే నాకో ఇంకెవరికో నలుగురికో పంచేశారు. పంచినవన్నీ కాగితాల్లో రాసుకున్నారు అంతే, మాకేం కాగితాలు ఇవ్వాల, భూములు ఇంకా మీరే కొనసాగుతున్నారు, నాకు తెలియ కూడా తెలియదు నాకు భూమి పంచిరని. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అసైన్మెంట్ అంటే మళ్ళీ కొత్తగా ల్యాండ్ పర్చేజ్లో ఇంకెక్కడో భూములు ఇవ్వాలి, ఎలిజిబిలిటీ జాబితా చూసినప్పుడు సడన్గా చెప్తారు, సునీల్ నీకు భూమి ఆల్రెడీ ఉంది కదా అంటే ఎక్కడ ఉంది, నీకు మా రికార్డులో నీకు ఎకరం ఎప్పుడో పంచినట్టుగా ఉందంటే అప్పుడు తెలుస్తుంది. ఇవన్నీ ఏం కేసులు? రికార్డుల్లో నాకు భూమి ఉన్నట్టుంది కానీ నా స్వాధీనంలో ఎప్పుడు భూమి లేదు, నా చేతిలో ఎప్పుడు కాగితాలు లేవు. మీకు ఒక ఉదాహరణ. ఇక ఇప్పుడు ఇవి మూడేంటి? ఐదో కేటగిరీ అంటే ఏంటంటే ఇంకో రెండు ఉన్నాయి, ఇదేమో ఒకటి మాత్రమే నేను చెప్పిన దాంట్లో. ఐదోది అంటే ఏంది? నాకు భూమి ఉంది, కాగితాలు ఉన్నాయి కానీ రికార్డుకి ఎక్కలేదు. ఆరోది నా దగ్గర కాగితాలు ఉన్నాయి, నేను రికార్డుకి ఎక్కినా కానీ నాకు భూమి లేదు. ఏడో కేటగిరీ ఏంది? నాకు భూమి ఉంది, రికార్డులో ఉన్నా కానీ కాగితాలు లేవు. ఇప్పుడు మీరు చూసుకోండి, ఎక్కడెక్కడైతే పిఎన్ రాసుందో ఈ సమస్యలు పరిష్కారం చేయడం చాలా సులభం. అంటే భూమి ఉంది, ఈ కేసులో భూమి ఉంది, ఇక్కడ భూమి ఉంది, ఇక్కడ భూమి లేదు, ఇది కొంచెం కష్టం. అలా భూమి తిరిగి ఇక్కడ భూమి ఇప్పించాలి, ఇక్కడ భూమి లేదు, ఇక్కడ భూమి ఉంది. ఈ మూడు ఈ కేటగిరీ ఏదైతే ఉందో ఐదో నెంబర్ కేటగిరీ, ఏడో కేటగిరీ, రెండో కేటగిరీ, ఈ మూడు కేటగిరీల ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయటం కొంచెం సులభం అవుతుంది. ఎందుకంటే మీ చేతిలో ఆల్రెడీ భూమి ఉంది, మీకు కాగితాలన్నీ ఇవ్వాలి, మీ పేరున రికార్డు అన్న సవరించాలి. ఇప్పుడు మీకు కనపడుతున్న ఏడు కేటగిరీలే కనపడుతున్నాయి, కానీ ఈ ఏడు కేటగిరీలు మీరు విడగొట్టుకుంటూ చూస్తే ఒక్క తెలంగాణలో మనకున్న జాబితా ప్రకారం నూట నలభైకి పైగా భూమి సమస్యలు ఉన్నాయి. ధరణి రాకముందు ఒక డెబ్బై ఆరు ఎనభై ఉంటే, ధరణి వచ్చిన తర్వాత ఒక నలభై యాభై సమస్యలు కొత్తగా అదనంగా జాయిన్ అయ్యి ఒక నూట ముప్పై నూట నలభై దాకా ఈ ఏడింటిని కనుక నేను ఇంకా లిస్ట్ చేసుకుంటూ పోతే ఈ ప్రధానమైన రోగాలు, ఇది రోగాల కేటగిరీ, ఈ కేటగిరీలో ఇన్ని రోగాలు తేలుతాయి. అదే ఆంధ్రప్రదేశ్ అయితే అంతకుముందు మన లిస్టు ప్రకారం చూస్తే ఒక డెబ్బై ఆరు నుంచి తొంభై మధ్యలో తొంభై రకాల భూమి సమస్యలు ఉన్నట్టుగా తేలింది. ఇప్పుడు మీరు అడిగిన దానికి మీరు గనక భూమి కొనాలనే ప్రయత్నం చేస్తే, కొనాలనుకుంటున్నప్పుడు ఇందులో ఏదో ఒక రోగం ఉందా లేదా చూడాలి.
చూసుకోవాలి.
రోగం ఉందా లేదా చూసుకొని రోగం లేకపోతే కొనండి. రోగం ఉంటే ఆ రిస్క్ ఉంటుంది. రోగం ఉన్నా కొనుక్కోవచ్చు, కానీ తెలిసి కొనటం వేరు, తెలియకుండా కొనటం వేరు. ఇక్కడ మీరు మీరు కొంటున్న భూమి ఏ కేటగిరీలో వస్తుంది, ఇది ఇది ప్రధానంగా తెలుసుకోవాలి. ఇది మొట్టమొదటి సూత్రం.
మీరు చెప్పినట్టు అన్నింటికంటే ఈ ఎక్కడైతే పొజిషన్లో ఉందో వాళ్ళకి సులభం, మిగతా ఏదైనా కొంచెం ఇబ్బంది, కానీ పొజిషన్లో ఉండాలి మెయిన్,
అవును, ఇది ఇప్పుడు మీరు ఏదైతే ఇక్కడ చూస్తే ఈ సర్కిల్, ఏ సర్కిల్ అయితే చూస్తున్నారో ఇది ఈ కేటగిరీలో ఉన్న రెండోది కానీ ఏడు కానీ ఐదు కానీ ఒకటి అంటే మూడు ఉన్నట్టే. ఈ మూడు కేటగిరీ వీటిలో ఉంటే పర్వాలేదు. రెండులో ఉన్న సమస్య లేదని కాదు, కానీ సమస్య పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే భూమి చేతిలో ఉంది కాబట్టి కాగితాలు తెచ్చుకోవటము, రికార్డులు ఎక్కించుకోవటము, నీకు హక్కు కనుక ఉండి భూమిలో ఉంటే కనుక ఇవి తెచ్చుకోవటం సులభం.
అవకాశం ఉంది.
ఇవి కొంత కష్టం అవుతుంది. ఇప్పుడు మీరు మిగతా కేటగిరీ సంగతి చూడండి. సపోజ్ మీరు మీ భూమి సమస్య కనుక ఈ కేటగిరీ త్రీలో ఉందనుకోండి, కష్టం. ఎందుకంటే మీ చేతిలో కాగితం మాత్రమే ఉంది, భూమి లేదు, రికార్డు లేదు. నాలుగులో ఉన్నారనుకోండి, మీ పేరు రికార్డులో మాత్రమే ఉంది, మీకు భూమి లేదు, మీ చేతిలో కాగితాలు లేదు. ఆరు అనుకోండి, ఈ రెండు ఉన్నాయి కానీ భూమి లేదు. కాబట్టి ఈ ఈ మూడు కేటగిరీలో ఉన్న సమస్యల్ని పరిష్కారం చేయటం కష్టమవుతుంది. మీరు కొంటున్న భూమి కనుక ఈ కేటగిరీలో వస్తే కొనకపోవటం మంచిది, ఎందుకంటే భూమి లేదు అక్కడ, స్వాధీనం లేదు. మీరు కొంటున్న భూమి ఏ కేటగిరీలో ఉండాలి? సాధ్యమైనంతగా ఈ కేటగిరీ వన్లో ఉండాలి. వన్లో కాకుండా ఈ మూడు కేటగిరీలో ఉన్న సమస్యను పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ముందు ఇది అందరూ అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు మూడు ఆరు నాలుగు ఉంది కదా, ఈ వీటికి సంబంధించి సమస్య పరిష్కారం అవకాశం ఉంటుందా?
ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం. ఇక్కడ నా చేతిలో లావణి పట్టా ఉంది, డిఫామ్ పట్టాను, డీకేటీ పట్టా ఉంది. భూమి చూపించలేదు ప్రభుత్వం. నేను తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకోవచ్చు. నాకు ఏ సర్వే నెంబర్లో అయితే ప్రభుత్వం భూమి చూపించిందో అక్కడ నాకు సర్వే చేసి భూమి చూపించిన దరఖాస్తు పెట్టుకుంటే భూమి అందుబాటులో ఉంటే నాకు భూమి చూపిస్తారు, నా పేరు రికార్డులు ఎక్కించి నా చేతిలో పాస్ పుస్తకాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదా నేను పోడు భూమి చేసుకుంటున్నా, అటవీ హక్కుల చట్టం కింద నాకు ఎలిజిబిలిటీ ఉంది, నాకు హక్కుపత్రం వస్తుంది, ఇది ఇది తెచ్చుకోవడానికి ఇబ్బంది ఏమి ఉండదు. సపోజ్ నా పేరు రికార్డులో ఉంది, సీలింగ్ పట్టా ఉంది, నాకు పట్టా ఇచ్చారు కానీ నా చేతి నాకు ఇవ్వలేదు, రికార్డు రాసుకున్నారు. అప్పుడు నేను పోయి దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఎవరి చేతిలో అయితే ఇల్లీగల్గా ఉందో దాన్ని తీసుకొని మళ్ళీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కానీ కొంత కష్టపడాల్సిన సమస్యలు, అంత సులభంగా పరిష్కారం అయ్యేటి కాదు.
కొంచెం క్లిష్టమైన పరిస్థితి.
ఇది ఇది ప్రథమ సూత్రం. ఇంకొకటి ఇంకొకటి తెలుసుకున్న తర్వాత మళ్ళీ మిగతా దాంట్లోకి వెళ్దాం. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇక్కడ ఉంటే ఇక్కడ ఉంటే అంత బాగున్నట్టేనా అని. అంటే నేను కనుక కేటగిరీలో ఉన్న ఒకటిలో ఉన్నా కాబట్టి ఇంకా అంతా సేఫేనా, అలా ఉంటే కనుక మనం కళ్ళు మూసుకొని భూములు కొనుక్కోవచ్చా, మనం కేటగిరీలో ఉన్నా అంటే అంత బాగుందంటే కాదు. అదే ఇక్కడ సమస్య. భారతదేశంలో మీరు కేటగిరీ వన్లో ఉన్నా సరే మీ భూమి హక్కులకి భద్రత లేదు. మీకు భూమి హక్కు ఉన్నట్టు, కానీ మీ హక్కులకి గ్యారంటీ లేదు. ఎందుకంటే మన దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు, ఏ రికార్డుకు సర్కారు గ్యారంటీ లేదు, గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వదు. అంటే సపోజ్ మీరు ఇలా ఉన్నారంటే అన్ని రికార్డుల పేర్లు ఉన్నాయి, మీ చేతిలో అన్ని రకాల కాగితాలు ఉన్నాయి, అయినా సరే రేపు పొద్దున నేను కోర్టు పోయి షరతుది కాదు, నా దగ్గర ఇంకో వేరే కాగితాలు ఉన్నాయని నిరూపించుకున్నాను అనుకోండి, మీ భూమి పోతుంది, నాకు ఎక్కుతుంది. ఈ పరిస్థితి మార్చాలి అని దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే, ఈ కేటగిరీలో వన్ ఉన్న అంటే ఒకటే రికార్డు ఉండాలి, ఆ రికార్డుకి గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తేవాలనే ప్రయత్నం జరుగుతుంది. దానికి రకరకాల క్రిటిసిజమ్స్ వస్తున్నాయి. ఇంకా ఏ రాష్ట్రంలో కూడా సంపూర్ణంగా ఈ దశకు మనం చేరుకోలేదు. తెలంగాణలో ఒకప్పుడు ముఖ్యమంత్రి ప్రకటన చేశాడు, గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తెస్తాం, ఒకటే భూమి రిజిస్టరు, ఆ రిజిస్టర్ గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తెస్తామని చెప్పారు. అంటే రికార్డు మీరు కేటగిరీ వన్లో ఉంటే కనుక మాది పూచి అని ప్రభుత్వం అనాలి, అట్లా అనే చట్టం లేదు, తెస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ మనం ఇటీవల చూసాం ఎంత గందరగోళమైందో. మహారాష్ట్ర ఇప్పుడు పైప్ లైన్లో ఉంది. రాజస్థాన్ ఏమో పట్టణ భూములకి ఇట్లాంటి చట్టం తెచ్చుకుంది, ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ఆ చట్టం కనుక వస్తే అప్పుడు మీరు ఇక్కడ కనుక ఉంటే ఒకటే రికార్డులో ఉంటే సరిపోతుంది, ప్రభుత్వమే మీకు గ్యారంటీ ఇస్తుంది, అప్పటిదాకా గ్యారంటీ లేదు. ఇది మీరు రెండో విషయం అర్థం చేసుకోవాల్సింది. ఇక మూడో విషయం, చాలామందికి అపోహలు ఎన్నిసార్లు చెప్పినా కొన్ని ఇంకా నమ్మకాలు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోగానే అన్నీ అయిపోయింది అనుకుంటారు. అరే నేను పోయి సబ్ రిజిస్ట్రార్ దగ్గర గన్ని వేల రూపాయలు ఫీజు కట్టినా రిజిస్ట్రేషన్ అయిపోయింది, మంచి స్టాంప్ కాగితం నాకు ఇచ్చారు, ఇది వచ్చింది అంటే ఇక భూమి అంతా నాదే, ఫైన్, ఏం సమస్య రాకపో రాదు, ఇది చేస్తూ అన్నీ ఉండి బాగున్నట్టే అనుకుంటారు. కానీ అలా రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అది వ్యవసాయ భూమి అయితే ఈ రికార్డు ఆధారంగా మీకు రెవెన్యూ రికార్డుకి ఎక్కాలి, పాస్బుక్ రావాలి. అది కనుక నాన్ agriculture ల్యాండ్ అయితే పంచాయతీ, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషనా అక్కడికి పోయి వాళ్ళ రికార్డులు ఎంటర్ చేయించుకొని కాగితం తీసుకోవాలి, నంబర్ వన్. రెండోది, ఈ రిజిస్టర్డ్ దస్తావేజ్ ఏదైతే ఉందో మీ హక్కులని రిజిస్టర్ చేసే డాక్యుమెంట్ కాదు, కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషన్ మాత్రమే జరుగుతుంది. దీన్నే మనము చట్టం భాషలో డీడ్స్ రిజిస్ట్రేషన్ అంటాం. అంటే కాగితాల రిజిస్ట్రేషనే జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే మీ కాగి ఇది రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సబ్ రిజిస్ట్రార్ కాగితాలు బాగున్నాయా లేదా, స్టాంపులు కట్టి స్టాంప్ డ్యూటీ కట్టిరా, రిజిస్ట్రేషన్ ఫీ కట్టిరా, మీ ఆధార్ కార్డు ఉందా, నా ఆధార్ కార్డు ఉందా, ఇవన్నీ చూస్తాడు. కానీ అమ్మిటాయనకి హక్కులన్నీ సరిగ్గా ఉన్నాయా అని వెరిఫై చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి ఉండదు.
మీకు బదలాయించిన తర్వాత ఇగో ఈ రోజున సర్వ హక్కులు నీకు బదలాయిస్తున్నానని చెప్పే అధికారం కూడా సబ్ రిజిస్ట్రార్కి ఉండదు. ఆయన కేవలము మన ఇద్దరి మధ్యలో రాసుకున్న ఒక దస్తావేజును మాత్రం రిజిస్టర్ చేసి ఈ రోజున పలానా టైంలో పలానా వ్యక్తుల మధ్యలో పలానా ఆస్తికి సంబంధించిన లావాదేవీ జరిగింది అని సాక్ష్యంగా చెప్పుకోవడానికి పనికి వస్తుంది తప్ప హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు. సో మీరు రాదు అంటే అదొక సాక్ష్యం, మీకు హక్కులు బదలాయింపు జరిగింది అని చెప్పడానికి సాక్ష్యం తప్ప హక్కులను బదలాయిస్తూ సబ్ రిజిస్ట్రార్ చేసిన రిజిస్ట్రేషన్ అయితే అది కాదు.
పూర్తి స్థాయిలో హక్కులు ఉండవు, సాక్ష్యం అంతే.
ఇవి కనుక మీరు అర్థం చేసుకుంటే, ఒకటి మీ రిజిస్టర్డ్ దస్తావేజ్ కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషన్ తప్ప హక్కుల రిజిస్ట్రేషన్ కాదు. మీ కనుక భూమి ఉంటే ఈ మూడు ఉండాలి, ఈ ఉన్నా సరే గ్యారంటీ లేదు అనేది మూడు అర్థం చేసుకున్నారు కదా. ఇది అర్థం చేసుకుంటే ఇప్పుడు మీకు కొంత పనికొచ్చేది ఏంటంటే కాగితాలు అంటే ఏం కాగితాలు ఉండాలి, రికార్డులు అంటే ఏం రికార్డు చూడాలనేది మనం లోతుకు వెళ్ళలేము. ఇప్పుడు ఇంపార్టెంట్ రికార్డులను మెన్షన్ చేస్తా, అప్పటికి మీరు అడిగిన దానికి పూర్తి క్లారిటీ వస్తుంది.
సార్, మీరు ఇప్పటివరకు చెప్పినట్టు ఈ పొజిషన్, టైటిల్, ఈ రికార్డ్ సంబంధించి ఈ మూడు విషయాలు చెప్పారు. ఈ మూడు విషయాలకు సంబంధించి అసలు ఈ ఎట్లాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎట్లాంటి రికార్డులు ఉండాల్సిన అవసరం?
ఇప్పుడు మనం అనుకున్నట్టు పొజిషన్ అంటే అందరికీ అర్థమవుతుంది. మీ చేతులు మీ స్వాధీనంలో భూమి ఉండాలి అంటే స్వయంగా మీ చేతిలో ఉండాలి, లేదా మీ అనుమతితో ఎవరైనా చేసుకుంటూ ఉన్నా కానీ మీ స్వాధీనంలో ఉన్నట్టు కింద లెక్క. మీ ఎవరో కౌలుకి ఇస్తారు, లేదా లీజుకి ఇస్తారు, ఇంకెవరు మీకు వేరే వాళ్ళు మీ భూమి చేసి మీ అనుమతితో వేరే వాళ్ళు చేసుకున్నా అది మీ చేతిలో ఉన్నట్టు కింద లెక్క. దీన్ని అర్థం చేసుకోవడం సులభమే. కానీ ఇప్పుడు మనం కాగితాలు అంటున్నాం, మీ భూమి ఉంటే ఏం కాగితాలు ఉండాలి, ఏ ఏ రికార్డులు ఉండాలి అనే గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ముందుగా కాగితాల సంగతికి వద్దాం. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మీకు కనుక వ్యవసాయ భూమి ఉంటే, ముందు వ్యవసాయ భూమి గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయ భూమి కనుక ఉంటే, అది ఒకప్పుడు వ్యవసాయ భూమి అయ్యి ఉండి ఇప్పుడు వ్యవసాయేతర భూమికి మారినా ఇప్పటికి వ్యవసాయ భూమి ఉన్నా ఏం చూసుకోవాలనేది మనం మాట్లాడదాం. ఒకటి, పట్టదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ ఉండాలి. రెండోది, మీరు కనుక కొనుక్కుంటేనో దానం ద్వారానో భాగ పంపకాల ద్వారా వస్తే రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉండాలి. మూడోది, మీరు కనుక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా కొనుక్కొని సాదా బైనామా ద్వారా కొనుగోలు చేసి ఆ తర్వాత రెగ్యులరైజ్ చేసుకొని ఉంటే సాదా బైనామా కింద పట్టా తెచ్చుకోవడం అవకాశానికి ఆంధ్రాలో ఉంది, తెలంగాణలో ఉంది. అప్పుడు ఏముండాలి మీ చేతిలో? థర్టీన్ బి సర్టిఫికెట్ ఉండాలి. ఒకవేళ అది ఇనాం భూమి తెలంగాణలో కనుక అయి ఉంటే మీ చేతిలో ఓఆర్సీ ఉండాలి, ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికెట్ ఉండాలి. ఒకవేళ తెలంగాణలో పీటీల భూమి రక్షిత కౌలుదారుల కనుక పట్టాలు వచ్చిన భూములు అయితే కనుక మీ చేతిలో థర్టీ ఎయిట్ ఈ సర్టిఫికెట్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా మీకు ప్రభుత్వం ఇచ్చిన భూమి కనుక అయి ఉంటే, అసైన్మెంట్ జరిగి ఉంటే దాన్ని మనం డిఫామ్ పట్టా కానీ లేదా డీకేటీ పట్టా అంటాం, లేదా లావణి పట్టా అంటాం. ఇందులో ఏదో ఒకటి మీకు ఉండాలి. దాదాపుగా యాభై లక్షల ఎకరాలు తెలంగాణ ఆంధ్ర కలిపితే, తెలంగాణలో ఒక ఇరవై ఐదు లక్షల ఎకరాలు, ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై ఏడు లక్షల ఎకరాల భూమి, దాదాపు యాభై రెండు లక్షల ఎకరాల భూమికి ఇవి ఉండాలి. ఇది ఉంటేనే మీకు హక్కులు ఉన్నట్టు. ఇది ఉండాలి, దీంతో పాటు మళ్ళీ పాస్బుక్. ఏదో ఒకటని కాదు, మీకు ఏ విధంగా భూమి వచ్చింది, ఆ భూమి స్వభావం ఏంటి దాన్ని బట్టి ఇందులో ఒకటో రెండో ఉండాలి.
దాంతో
ఇప్పుడు థర్టీ ఎయిటీ ఉన్నా మళ్ళీ పాస్బుక్ ఉండాలి, ఓఆర్సీ ఉన్నా పాస్బుక్ ఉండాలి, థర్టీన్ బి ఉన్నా పాస్బుక్ ఉండాలి, ఏది ఉన్నా సరే దాంతో పాటుగా పాస్బుక్ ఉండాలి.
పాస్బుక్ పాస్బుక్ ఉండాలి.
ఒకవేళ మీకు అటవీ భూమి ఉందనుకోండి, దాని కింద అటవీ హక్కుల చట్టం కింద ఎఫ్ఆర్ఏ చట్టం కింద వచ్చిన ఎఫ్ఆర్ఏ టైటిల్ డాక్యుమెంట్ ఉండాలి. ఇది ప్రధానమైన కాగితాలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఇక రికార్డు విషయానికి వస్తే నేను కీలకమైన చెప్తున్నాను, ఇవి కాకుండా కూడా మీకు ఏ విధంగా భూమి వచ్చిన దాన్ని బట్టి ఇంకొన్ని వేరే రకాలు కూడా ఉంటాయి, ఇవి ప్రధానమైనవి. రికార్డుల విషయానికి వచ్చినట్లయితే కీలకంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే రికార్డులలో మొట్టమొదటిది వన్ బి ఆంధ్ర తెలంగాణలో అయితే ధరణిలో ఉందా లేదా, ఇది ఎందుకంటే ఇది హక్కుల రికార్డు. ఇందులో లేకుండా ఇది రావడానికి వీలు లేదు, ఇందులో లేకుండా ఇది ఉందంటే అది చెల్ల కూడా చెల్లదు. సో మొట్ట ఇది చూసుకోవాలి. రెండోది ఏం చేయాలి అంటే మనం వెరిఫై చేసుకొని చూసుకోవాల్సింది ఇందులో ఉన్న పేరుకి సార్ మనం సెటిల్మెంట్ రికార్డ్ అంటాం. అది ఆంధ్రాలో అయితే ఆర్ఎస్ఆర్, తెలంగాణలో అయితేనేమో సేత్వారు. ఈ రికార్డులో ఉన్న పేరుకి లింక్ కుదరాలి. ఉదాహరణకి వన్ బిలో శరత్ పేరు ఉంది, ఒక ఎకరం భూమి సర్వే నెంబర్ నాలుగులో శరత్ పట్టాదారుగా ఉన్నాడు. ఆర్ఎస్ఆర్లో కానీ సేత్వార్లో కానీ సుబ్బయ్య అనే వ్యక్తి పట్టాదారుగా ఉన్నాడు. అక్కడికి ఇక్కడికి ఎట్లా మారిందో ఆ లింకులన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా వెరిఫై చేసుకొని చూడాలి. అది చూడాలి అంటే సెటిల్మెంట్ రికార్డ్ చూసుకోవాలి. ఇది చూడడం కోసం మనకి ఇంకో రెండు రికార్డులు అవసరం ఏర్పడుతుంది. ఒకటి పహాని లేదా అడంగల్, ఇది ప్రతి సంవత్సరం రాసే రికార్డు. రెండోది ఇది ఇది నిర్ధారణ కావడానికి, ఆ లింకులు నిర్ధారణ కావడానికి ఇంకొకటి అవసరం పడే రికార్డు ఏముంటుంది అంటే ఈసీలో చూడాలి. అంటే రిజిస్టర్డ్ లావాదేవీలు జరిగినప్పుడు ఆర్ఓహెచ్లో రాస్తారు, రికార్డు హోల్డింగ్స్లో రాసి ట్రాన్సాక్షన్లు ఉంటాయి. అంటే ఈ ఈసీ ఆధారంగా, పహాని అడంగల్ ఆధారంగా ఈ సేతువారికి వన్ బికి లంక్ ఏంటో అర్థమవుతుంది, అది కుదిరిందా లేదా తెలుస్తుంది. అంటే ఈ రెండింటి మధ్యలో లింకులు సరిగా ఉన్నాయా లేదా అనేది ఎట్లా చూస్తామంటే ఈ రెండింటి ఆధారంగా ఈ లింకులు చూసుకుంటూ వస్తాం.
పహాని ఈసీ
ఇది కనుక చూసినామంటే మనకు కొంత రికార్డ్ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవి ప్రధానమైనవి. ఇక దీంతో పాటుగా మనకి ఇంకో కీలకమైన రికార్డు వీటికి సంబంధించి ఇనాం భూములకు సంబంధించి ఇనాం రిజిస్టర్ కీలకము, థర్టీ ఎయిటీకి సంబంధించి పీటీ రిజిస్టర్లో ఉందా లేదా అనేది కీలకము, డిఫామ్ పట్టాలకు సంబంధించి అసైన్మెంట్ రిజిస్టర్ కీలకం. ఇవి రికార్డులు. ఈ రికార్డులలో ఉండే ప్రధానమైనవి. అసలు మొత్తం రికార్డులు నలభై యాభై ఉంటాయి, నేను ఓన్లీ కీలకమైన రికార్డులు చెప్పిన. ఈ రికార్డులలో ఉండాలి, ఇందులో కావాల్సిన కాగితాలు ఉండాలి, భూమి ఉండాలి. పొజిషన్, టైటిల్, రికార్డ్, స్వాధీనంలో భూమి, చేతిలో పట్టా, రికార్డుల్లో పేరు ఉంటేనే మీకు భూమి పైన హక్కు ఉన్నట్టు. ఆ హక్కుకు గ్యారంటీ రావాలి అంటే ప్రభుత్వం కొత్త చట్టం తెస్తే తప్ప సాధ్యం కాదు.
చూసాం కదా, అంటే ఈ భూమి కొనుగోలుకు సంబంధించి చేసే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇందులో పొజిషన్, టైటిల్, రికార్డ్ సంబంధించి వీటన్నిటికీ కేవలం ఈ కొనుగోలు చేసే వాళ్ళు మాత్రమే కాదు, ఇప్పటికీ భూమి ఉన్న వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. వీటితో పాటు మరింత పూర్తి సమాచారం, అంటే వీటికి సంబంధించి రికార్డుల ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, రికార్డులకు నిరూపణకు సంబంధించిన అంశాలపై వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.